యలమంచిలి నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న యు.వి రమణమూర్తి రాజు అచ్యుతాపురం మండలం ఎం జగన్నాథపురం, చిమలాపల్లి, మడుతూరు, డోసురు, దోపెర్ల గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా కుల, మత, ప్రాంత, వర్గ, పార్టీ భేదాలు చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేశామని, నూతన మేనిఫెస్టోలో పొందుపరిచిన పథకాలను కూడా ప్రతి ఒక్కరికి అందజేస్తామని ఆయన తెలిపారు.
నవరత్నాల్లో లేని కూడా చాలా పనులు చేశారు. మరి చంద్ర చంద్రబాబు నాయుడు గారి టైంలో మీ గ్రామాల్లో జన్మభూమి కమిటీలుండి ఏ విధంగా దోసుకుని తినేవారో అందరికీ తెలుసును. మరి మీరు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చుకున్నారు. మేము వాలంటీర్ వ్యవస్థను తీసి తెచ్చుకున్నాం. వాలంటీర్లు ఎంత చక్కగా పనిచేశారో మీ అందరికీ తెలుసు. వాలంటీర్లు అంటే ఎవరో కాదు, మీ కూతుర్లు, మీ కోడళ్ళు, మీ అన్నదమ్ములే. వాళ్ళకే యాభై ఐదు ఇల్లు ఇచ్చి వాళ్ళ ద్వారా మీ అవసరమైన ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ గుర్తించి మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. అవన్నీ కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చి ఏ పార్టీల్లో, కులాల మతాల్లో అర్హులా కాదా ఒకటే, అర్హత అయిన వాళ్ళందరికీ కూడా మరి ఏ సంక్షేమ పథకం కూడా వదిలిపెట్టకుండా.